nellore నగరంలోని స్థానిక 52వ డివిజన్ నందు జనం కోసం జనసేన కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీతో కలిసి ఇంటింటికి కరపత్రాలు పంచుతూ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను వారికి వివరిస్తూ రానున్న ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం కూటమికి అధికారం వచ్చే విధంగా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు జగన్ పాలనపై ఎంతో విసుగు చెందారని వారు ఆదరిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు సుజయ్ బాబు, షేక్ ఆలియా, కంతర్, తెలుగుదేశం నాయకులు వెంకటేశ్వర్లు యాదవ్, రహీం తదితరులు పాల్గొన్నారు.
జనసేన కార్యక్రమం, అదేవిధంగా భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జనసేన పార్టీ టీడీపీ కలిసి 52వ డివిజన్లో మనం ఇక్కడ ఘనంగా నిర్వహించుకుంటున్నాము. టీడీపీ పార్టీ నుంచి వెంకయ్య గారు, అదేవిధంగా రియాజ్ గారు, టీడీపీ ఇన్ఛార్జ్ ప్రెసిడెంట్ గారు పాల్గొంటున్నారు. అదేవిధంగా మా 52వ డివిజన్ ఇన్ఛార్జ్ షఫీ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ జనం కోసం జనసేన కార్యక్రమం భవిష్యత్తు కార్యక్రమం మీద గడప గడపకి వెళ్తుంటే జనాలు ఒకటే చెప్తున్నారు, ప్రజలు ఒకటే చెప్తున్నారు, మాకు ఈ వైసీపీ పాలన మాకు ఇంకొద్దు, ఈ 5 సంవత్సరాలు ఈ రాక్షస పాలనలో మేము బతకలేకపోయినాము, ఎక్కడ చూసినా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు దౌర్జన్యాలు దోపిడీలు తప్ప ఇంకేమీ లేవు, నిత్యావసర వస్తువులు కూడా ఆకాశానికి అంటుకుంటున్నాయి, అదేవిధంగా దోమల సమస్య అయితే విపరీతంగా దోమలు ఉన్నాయి, మందు కూడా సరిగ్గా కొట్టలేకపోతున్నారు, అదేవిధంగా ఎక్కడ చూసినా క్రైమ్ ఎక్కువైపోయింది అంటున్నారు. ఈ 52వ డివిజన్లో కూడా ఎక్కువ శాతం కానీ మైనారిటీస్ కానివ్వండి, బీసీ సోదరులు ఎక్కువ ఉన్నారు. అసలు ఈ వైసీపీ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి కానీ కేవలం మాటలకే పరిమితం అవుతున్నారు. ప్రతి సభలో నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ సోదరులు అంటున్నాడు, కానీ నిజంగా వాళ్ళందరినీ మోసం చేస్తున్నారంటున్నారు. మైనారిటీ సోదరులకు కూడా రంజాన్ తోఫా ఇవ్వటం లేదు, అదేవిధంగా షాదీ ముబారక్ ఇవ్వటం లేదు, అదేవిధంగా ఇస్లామిక్ బ్యాంక్ తీసుకొని వస్తే ఇస్లామిక్ బ్యాంక్ తీసుకురావటం లేదు, అదేవిధంగా విదేశీ విద్య అంటున్నారు, విదేశీ విద్య కూడా ఆపేస్తున్నారు. నిజంగా బీసీ కార్పొరేషన్లలో కూడా ఎంతోమంది బీసీ సోదరులకి మాకెవరికి నిధులు రావటం లేదు, నిధుల నుంచి మాకెక్కడికి ఉపాధి అవకాశాలు కూడా కలగటం లేదు. 56 బీసీ కార్పొరేషన్లు పెట్టారు, కానీ ఎక్కడ కూడా వాటిల్లో డబ్బులు లేవు. ఈ మాయ మాటలు, జగన్ మాయ మాటలు మేము ఇంకా నమ్మబోము. తప్పకుండా ఈ వచ్చే ఎన్నికల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డికి తప్పకుండా బుద్ధి చెప్తాం, ఈ వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తాము, డిపాజిట్లు కూడా రానికుండా చేస్తాం. అదేవిధంగా జనసేన పార్టీ టీడీపీ నుంచి ఉమ్మడి అభ్యర్థి ఎవరు ఉంటారో భారీ మెజార్టీతో మేము nellore నుంచి గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అంటే ప్రజల్లో ఎంత మార్పు వచ్చింది, అదేవిధంగా ప్రజల్లో ఈ వైసీపీ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతుంది. తప్పకుండా ప్రజలు కూడా ఆలోచించాలి, ప్రజలు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవాలా. రాబోయే ఎన్నికలు మరొకసారి చెప్తున్నా, మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, అందరి భవిష్యత్తు ఎన్నికల మీద ఆధారపడి ఉంది. తప్పకుండా అందరూ ఆలోచించి ఓటేయండి. ఇంకొకసారి మాత్రం ఈ జగన్ మాయ మాటలు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.